నమస్తే.
నమస్తే master.
God evening all masters. ఒక ప్రేయర్ చెప్పుకుందాం మాస్టర్స్. సాక్షాత్తు దైవాన్ని అయిన నేను సృష్టించుకుంటున్నాను. సాక్షాత్తు దైవాన్ని నేనే. నన్ను నా మైండ్ వైజ్కి తగినట్లుగా జీవించనివ్వండి. నన్ను ఎవ్రీ మూమెంట్ సత్యముగా ఉండనివ్వండి. నన్ను మరి యొక్క వ్యక్తి యొక్క సంపదతో కాకుండా నా ఓన్ మైండ్ యొక్క సంపదతో నన్ను జీవించనివ్వండి. దైవం నా మైండ్ను సంపదతో, సెక్యూరిటీతో, సత్యముతో మేనిఫెస్ట్ చేస్తాడు మరియు నా జీవితాన్ని సుసంపన్నం చేస్తాడు. ఏ జీవశవాల మధ్య అయితే నేను జీవిస్తున్నానో ఆ జీవశవాలు ఉన్న ఆ ఫీల్డ్కి, ఆ క్షేత్రానికి నేను వెలుగుగా ఉంటాను. అంటే ఈ లోకానికి నేను వెలుగుగా ఉంటాను. ఆ విధంగా నన్ను ఆశీర్వదించండి తండ్రి. సో బీట్. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Thank you masters. Water తీసుకోండి.
God evening all masters. Page number one fifty six. ఒక తలంలో సర్వ పదార్థాల్లోనూ ఉన్న ద్రవ్యరాశే దైవం. మరో తలంలో అన్ని పరిణామాల మధ్య మరో తలంలో అన్ని పరిమాణాల మధ్య సాగుతున్న కాల ప్రవాహమే సమాంతర విశ్వాలను ఏకకాలంలో పరికల్పిస్తూ ఉన్న కాలపు మెలికే దైవం. అత్యంత మహోన్నతమైన చివరి తలంలో శూన్యత్వమే సర్వస్వాన్ని భరిస్తూ ఉన్న ఆలోచనే అనంత పరివ్యాప్త శాశ్వతత్వమే దైవం. ప్రస్తుత శాశ్వత వర్తమానంలో ప్రాణంలో స్పందిస్తూ విస్తరిస్తూ పరిణితి చెందుతూ ఉన్న జీవిత సర్వస్వమే దైవం. ఒకప్పుడు ఉన్నదాన్ని సం సమ్మతించింది, ఇప్పటి సర్వస్వాన్ని ఉండనిస్తున్నది, రాబోయే వాటి కోసం నిరీక్షిస్తూ ఉన్నది ఇప్పటి ఈ ఉనికి వర్తమానమే.
ఏ గమ్యాలను అందుకోని, ఏ ఆశయాలు ఉండని అపరిమిత ఆలోచన కార్యక్రమమే, నిరంతర ప్రవాహతత్వమే ప్రాణాన్ని, జీవితాన్ని అనంతంగా సృజిస్తోంది. ఆలోచన నుంచి కాంతి దాకా, కాంతి నుంచి పదార్థం దాకా ఆ జీవ ప్రవాహం సాగుతోంది. సంకల్పమాత్రంలో సదా పరివర్తితమవుతూ నిరంతర సృజనాత్మకతతో నిర్మిస్తూ ఎల్లప్పుడూ విస్తరిస్తూ శాశ్వత ఉనికితో వర్తమానంలో ఉంటూ ఉన్నది సర్వస్వమూలం అయిన దైవమే. సర్వస్వాన్ని తనలోనే పొందుపరుచుకుని ఉన్న మహాబలీయమైన నిరంతరము పరివర్తితమవుతున్న పరిణామక్రమంలో పరవళ్లు త్రొక్కుతూ ప్రవహిస్తున్న సర్వప్రియమై ఉన్న శాశ్వతత్వాన్ని మీరు ఎలా గుర్తుపట్టగలుగుతారు? ఇప్పుడున్నట్లు మరో క్షణంలో ఉండని దాన్ని ఇదే దైవం అంటే అని మీరు నిశ్చయించి ఎలా చెప్పగలుగుతారు? మహాశూన్యంలోకి తెరుచుకొని ఉన్న విశ్వాన్ని మీరు ఎలా గుర్తించగలుగుతారు? అత్యంత పరిమితత్వంతో ఉన్న మేధస్సుతో పదార్థానికి అవతల ఉన్నదాన్ని, కాలానికి, దూరాలకు, కొలతలకు అతీతంగా ఉన్నదాన్ని మీరు ఎప్పటికీ గుర్తించలేరు. పరిమితమైన మేధస్సుతో చేస్తున్న వర్ణనాతీతంగా ఉన్న అనంత దూరాలను అందుకోగలగడం అసాధ్యం కనుక. దైవం, తండ్రి అనే మాటలను మనం వాడుతూనే ఉన్నా సర్వస్వంలో ఇదివరలో ఉన్న దాన్ని, ప్రస్తుతం ఇక్కడ ఇప్పుడు ఉంటున్న దాన్ని, ఇక ముందు ఉండబోయే వాటినన్నింటినీ సూచించడం కోసం పనికి వస్తున్న మామూలు మాటలు మాత్రమే అవి. ఇది వరకటి వర్తమానంలో ఏమేం ఉండేవో, ఇప్పటి వర్తమానంలో ఏమేం ఉంటున్నాయో, రాబోయే వర్తమానంలో ఏవేం ఉంటాయో అపరిమిత శాశ్వత వర్తమానంలో ఉన్న ఉనికిని సూచించి చెప్పబడుతున్న మాటలు మాత్రమే అవి. ఏ దైవత్వపు స్థితిని మీరు పొందాలనుకుంటున్నారో ఆ స్థితి ఇదే అని నిర్ణయించి చెప్పే ఓ ప్రమాణం ఎక్కడుంది? మీలోనే. ఆ దైవపు ప్రతిరూపాలే మీరు. ఆ జగత్పితకు నకళ్లే మీరు, ప్రతిబింబాలే మీరు. యథాతథంగా మీరు దైవాలే. ఏది అనంతమో, ఏది నిరంతరం ఉద్భవిస్తూ ఉందో, ఏది నిరంతరంగా పరిణమిస్తూ ఉందో, ఏది నిరంతరము సృజనాత్మకంగానే ఉందో, ఏది శాశ్వతంగా ఉంటుందో అదే మీరు. ఆలోచన మీరే, కాంతి మీరే, విద్యుదయస్కాంత క్షేత్రము మీరే, స్వరూపాకృతి మీరే, వినిర్మల శక్తి, వీతావహ బలము, స్పందించే అనుభూతి, మహోన్నత సంకల్పము మీరే. అత్యుత్తమ ప్రజ్ఞాతలంగా, బలంగా, గౌరవంగా, పవిత్రతగా, కటాక్షంగా దేన్ని అర్థం చేసుకోగలిగారో ఆ ఉన్నతులు మీరే. మరి మీరు ఎవరు? గుర్తుపట్టగల దైవం మీరే. మీరు బాహ్యంలో జగత్పితను గుర్తించడం అసాధ్యం. అసలు ఆ అన్వేషణకు పూనుకోవడమే అయుక్తం. మీ అంతరంలోంచే పెల్లుబుకుతున్న ఆ దివ్యత్వాన్ని వర్ణించడానికి మీ సహజ ఉనికి స్థితికి దూరంగా మీరు వెళ్ళిపోతున్నారు కనుక. దైవాన్ని గుర్తించగలిగే ఏకైక మార్గం మీ అంతరంలోని దైవం ఎలా ఉన్నాడో గమనించడం మాత్రమే. ఎంతో అద్భుతమైన పద్ధతి, ఎంతో అద్భుతమైన పద్ధతి కదూ అది. ఇది సృష్టి సర్వస్వంలోని అత్యంత సంక్లిష్టతనంగా అర్థం చేసుకోవలసిన మహా ఇబ్బందిని మీకు తప్పించి ఇక్కడి ఇప్పటి మీ స్వంత జీవితం మీదే మీ ధ్యాసను పెట్టే మీ స్వీయ ఆలోచన సరళిని, మీ ఉనికిని గమనించే అవకాశాన్ని ఈ పద్ధతి మీకు సునాయాసంగా కలిగిస్తుంది. దైవాన్ని గ్రహించే, అర్థం చేసుకునే, అనుభవించే ఏకైక మార్గం మిమ్మల్ని మీరు గ్రహించి, అర్థం చేసుకొని అనుభవాన్ని పొందడం మాత్రమే. ఆత్మానుభూతితో మిమ్మల్ని మీరు తెలుసుకున్నప్పుడే దైవాన్ని మీరు గ్రహించగలుగుతారు. ఆ తరువాత నిశ్చయంతో మీరు ఆ మాట చెప్పవచ్చు, తండ్రి ఎవరో ఇప్పుడు నాకు తెలుసు, ఆయన నేను ఒక్కరమే కనుక, నేను ఎవరో నాకు తెలుసు కనుక అని. దైవంలాగా ఉండాలంటే మీరు మీలాగే ఉండాలి. మీ ఉనికి వర్తమానంలోనే మామూలుగా మీరు ఉంటే అప్పుడు మీరు అనంత శూన్యులుగానే, అపరిమితులుగానే, సృజనాత్మకంగానే, స్వేచ్ఛగానే ఉంటారు.
సర్వసమ్మతిగానే, ఓ ప్రవాహంగానే, ఓ ప్రశాంత నిశ్శబ్దంగానే, ఓ ఆనందంగానే మీరు ఉంటారు. స్వచ్ఛమైన శక్తి స్వరూపంగానే, బలీయమైన మార్గదర్శకంగానే, భావ సర్వస్వంగానే, సర్వసంకల్పంగానే మీరు ఉంటారు. స్వంత ఉనికితో శ్వాసను ప్రేమిస్తున్నంతగా ఆత్మ ప్రేమికులై మీ సౌశీల్యాన్ని జీవ సర్వస్వానికి సమర్పించి పొందుపరిస్తే దైవం ఎలా ఉంటుందో మీరు అలాగే ఉంటారు. కేవలం మీరుగానే మీరు ఉండాలి. ఉనికి స్థితి అదే, నిత్యత్వం అదే. మీ ఉనికితో మీరు వర్తమానంలో ఉంటే సర్వస్వము మీరే అవుతారు. దైవం అవడం అంటే అది నేనే అనడమే. Thank you all masters. చెప్పండి మాస్టర్స్.